మక్క బుట్టలతో గారెలు, మక్క గారెలు అంటారు వీటిని. మక్కలన్నీ అంటే పచ్చి మక్కలను తెచ్చుకొని ఒలుసుకొని అందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ అందులోకి కారము, పసుపు, ఉప్పు, మసాలా, కొంచెం షుగర్ వేసుకొని ఆ పిండి అనేది మొత్తం కలుపుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి వేసుకొని పిండి అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ కొలతలు తెలియని వాళ్ళు ఉంటే పిండిని కలుపుకున్నాక అందులో ఏది తక్కువైతే అది కలిపి వేసుకోవచ్చు. మరి ఆ ఎండుమిర్చి పేస్ట్ని బరక బరకగా చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. మళ్ళీ పిండి అనేది కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చేసి చూసుకోవాలి. అంటే రుచికి సరిపడా ఉప్పు అనేది పడిందా లేదా అనేది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం టేస్ట్ చేసి చూసుకొని ఏది తక్కువ వస్తే అది వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ పొడి పొడిగా కాకుండా పిండి అనేది ఇలా ఉండాలి. ఉన్న తర్వాత అలా చిన్న చిన్న ఉండలు చేసుకొని పేపర్ పైన కానీ చేతి పైన కానీ అలా ఒత్తుకొని మధ్యలో ఒక చిన్న డ్రాప్ అనేది పెట్టేసి గోలించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్యలో హోల్ అనేది పెడితే లోపల కూడా మంచిగా కాలుతుంది, మంచిగా వస్తుంది. కొంచెం సన్నగా చేసుకుంటేనేమో మంచిగా మెత్తగా తినడానికి క్రిప్సీగా చాలా బాగుంటాయండి మక్క గారెలు. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. కొంచెం షుగర్ అనేది యాడ్ చేస్తే ఏమవుతుందంటే టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. మసాలాతో పాటు షుగర్ కొంచెం, బాగా కాదు కొంచెం. ఒకవేళ కార్న్సే స్వీట్ ఉంటే అవసరం లేదు. ఒకవేళ కార్న్స్ మాత్రం స్వీట్గా లేకపోతే కొంచెం మాత్రం షుగర్ యాడ్ చేసుకోవాలి. అన్నీ ఇలా ఒత్తుకుంటూ ఆయిల్లో వేయాలి. మొత్తం బుడగలు అనేవి పోయి అవి పైకి తేలే వరకు మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ వాటిని కాల్చాలి. తర్వాత అవి కొంచెం బ్రౌనిష్గా అయిపోయి అయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటికవే మొత్తం నురగ అనేది విడిచిపెట్టి పైకి వస్తాయి. అప్పుడు వాటిని తీసేసుకొని చక్కగా ఆయిల్ అంతా పోయేలా ఒక జల్లి గుల్లలో కొద్దిసేపు ఉంచి ఆయిల్ పైన తర్వాత వాటిని తీసేసుకొని తినడమే. చక్కగా ఈ కాలంలో వచ్చే మక్క బుట్టలతో మక్క గారెలండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి.